సర్వేశ్వరుడైన ఈశుడు లింగస్వరూపుడు, అందులోనూ తేజోలింగ స్వరూపుడై అవతరించిన మరుక్షణంలోనే మానవాళికి గొప్ప సందేశాన్ని ఇచ్చారని వివరించే ఈ కథా సందర్భం శివపురాణంతో పాటు ఇతర పురాణాలలో కూడా ప్రస్తావితమై ఉంది. పూర్వం ఓసారి బ్రహ్మకు విష్ణువుకు తాను గొప్పంటే తాను గొప్ప అన్న అహంకారం కలిగింది. అది కాస్త తీవ్ర రూపం దాల్చి యుద్ధస్థాయికి చేరింది. లోకాలన్నీ ఆ తగువుల పట్ల భీతిల్లుతున్న తరుణంలో చంద్రశేఖరుడు హరిబ్రహ్మలకు జ్ఞానాన్ని ప్రసాదించాలనుకున్నారు. వెంటనే వారి ముందు ఒక దివ్య తేజోరాశిని అద్యంతాలు తెలియని స్తంభలింగ రూపంలో అవతరించేలా చేశారు. అప్పటిదాకా అక్కడ లేని ఆ దివ్య తేజో స్తంభం ఏమిటా అని హరిబ్రహ్మలు యుద్ధం మానుకొని విస్తుపోతూ చూస్తూ ఉంటారు. వెంటనే పార్వతీదేవి వల్లభుడు తన దివ్యలీలా విలాసంతో వారికి ఓ పరీక్ష పెడుతున్నానని, ఆ స్తంభం అగ్రభాగాన్ని ఒకరు, అడుగు భాగాన్ని మరొకరు చూసి రావాలని, ఎవరు ముందుగా వస్తే వారే గొప్ప అని, వారికే సర్వాధిపత్యం ఇస్తానని చెప్పాడు. వెంటనే బ్రహ్మ హంసరూపుడై ఆ తేజోలింగం అగ్రభాగానికి చేరటానికి వెళ్తారు. విష్ణువు వరాహరూపుడై ఆ లింగమూలం ఎక్కడుందో తెలుసుకోవటానికి పాతాళం వైపు ప్రయాణం చేస్తారు. హరి బ్రహ్మలకు ఆ దివ్య తేజోరాశి అద్యంతాలు ఎంతకీ అంతుపట్టడం లేదు. ఇంతలో పైనుండి ఒక కౌతకి అంటే మొగలి పువ్వు రావటం హంసరూపంలో ఉన్న బ్రహ్మ చూశారు. బ్రహ్మ మొగలి పువ్వును ప్రలోభపెట్టి తాను ముందుగా తేజోరాశి అగ్రభాగాన్ని చూశానని చెప్పుకోవటానికి సాక్ష్యంగా ఉండమని కోరాడు. పాతాళం వైపు వెళ్లిన విష్ణువుకు తేజోరాశి పీఠభాగం ఎంత దూరం వెళ్ళినా కనిపించలేదు. ఇంతలో అబద్ధపు సాక్ష్యం చెప్పేందుకు మొగలి పువ్వును వెంటబెట్టుకుని శివుడి దగ్గరికి వచ్చారు బ్రహ్మ. ఆ తర్వాత కొద్దిసేపటికి విష్ణువు తేజోలింగం అడుగు భాగం తాను కనుక్కోలేకపోయానని బాధపడుతూ పైకి వచ్చేస్తారు. శివుడికి బ్రహ్మ తేజోరాశి అగ్రభాగాన్ని తాను చూశానని, అందుకు సాక్ష్యంగా కేతకిని కూడా వెంట పెట్టుకుని వచ్చానని అంటారు. అసత్య మాటలకు శివుడికి కోపం ముంచుకుని వచ్చింది. వెంటనే భైరవుడిని సృష్టించి అసత్యమాడినందుకు బ్రహ్మను దండించమన్నారు. భైరవుడు అప్పటిదాకా బ్రహ్మకున్న ఐదు తలలో అబద్ధమాడిన తలను తుంచేస్తాడు. తర్వాత తప్పును తెలుసుకున్న బ్రహ్మ ఈశ్వరుణ్ణి శరణు వేడుకున్నాడు. పక్కనే ఉన్న విష్ణువు కూడా అప్పటికే శివుడి గొప్పతనాన్ని గ్రహించి శివుడికి నమస్కరించాడు. బ్రహ్మ తప్పును క్షమించమని కూడా వేడుకున్నారు. శరణాగత వత్సలుడైన శంకరుడు చల్లబడ్డాడు. ఇంతకు ముందులాగే బ్రహ్మకు సృష్టి అధికారం ఉంటుందని, అయితే ఇతర దేవతల్లాగా బ్రహ్మకు ఆలయాలు పూజలు ఏవి ఉండవని తేల్చి చెప్పారు శివుడు. అబద్ధమాడకుండా వాస్తవాన్ని తెలిపిన విష్ణువు అందరి చేత పూజలందుకుంటాడని, స్థితికారకుడిగా వెలుగొందుతాడని అంటారు. మొగలి పువ్వును చూసి అసత్యమాడిన పాపానికి తన పూజలో మొగలి పువ్వుకు చోటు ఉండదని అంటాడు శివుడు. అయితే ఆ కేతకి శివుడికి పరిపరి విధాలా ప్రణమిల్లుతుంది. భక్తవత్సలుడైన శివుడు అప్పుడు కొంత శాంతించి శివపూజకు పనికి రాకపోయినా శివభక్తులు మాత్రం మొగలి పువ్వును ధరిస్తారని, అలా జన్మను చరితార్థం చేసుకోమని చెప్పి అంతర్ధానమైపోయారు. ఈ కథా సందర్భంలో ఎంతటి వారైనా అసత్యమాడితే పాప ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుందని తెలియజెప్పే సందేశం ఇమిడి ఉంది. మానవులంతా సత్యమార్గంలోనే నడుచుకోవాలన్న ఈశ్వర సందేశం ఇక్కడ మనకి కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.